Nizampet మండల పరిధిలోని షౌకత్పల్లి నూతన గ్రామ పంచాయతీలో గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్ తో పాటు ఆరుగురు వార్డు సభ్యులను ఏకగ్రీవ తీర్మానం చేశారు. దీంతో గ్రామంలో హర్షం వ్యక్తం చేస్తూ మిఠాయిలు పంచుకున్నారు. నూతన గ్రామ పంచాయతీలో ఏకగ్రీవంగా ఎన్నుకున్న పాలకవర్గ సభ్యులు ఇదే స్ఫూర్తితో రానున్న రోజుల్లో గ్రామాభివృద్ధికి సహకరిస్తామని గ్రామస్తులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పాల్గొన్నారు.
పంచాయతీ అలా షౌకత్పల్లి గ్రామ పంచాయతీ విలేజ్ మా వార్డు నెంబర్లు, ఉప సర్పంచ్, సర్పంచ్ అన్నీ ఏకగ్రీవంగా అయినాయి కాబట్టి మా గ్రామ పంచాయతీకి మేము వార్డు నెంబర్ కానీ, ఉప సర్పంచ్ కానీ, సర్పంచ్ కానీ అందరం కలిసి, మా ఊరు పెద్ద మనుషులు అందరూ కలిసి ఊరు సహకారంతో ఊరుకు ముందుకు తీసుకుపోతామని, అభివృద్ధి చేస్తామని తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.
శ్రీయుత గౌరవనీయులైన పెద్దలందరికీ, అందరికీ, అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు నా యొక్క నమస్కారం. నన్ను ఏకగ్రీవంగా సర్పంచ్గా ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు. కొత్తగా ఏర్పడిన జీపీకి మంచి చేస్తానని, మా గ్రామ పంచాయతీని నిలబెడతానని మాటిస్తున్నాను.
పల్లి గ్రామం నూతనంగా గ్రామ పంచాయతీ ఏర్పడడం జరిగింది. అదే స్ఫూర్తితో ఈ గ్రామ పంచాయతీలో ఎలక్షన్ లేకుండా సర్పంచ్, వార్డు మెంబర్లని, ఉప సర్పంచ్ని అందరినీ ఏకగ్రీవంగా ఎన్నుకున్నాము. రేపటి రోజున ఇదే స్ఫూర్తితో ముందు మంచి పనితోని, మంచి మనసుతోని ముందుకు గ్రామ అభివృద్ధికి తోడు ఉంటామని గ్రామ పెద్దలకి అందరినీ మాటిస్తాను.